నమస్కారం ప్రజలారా. జూబ్లీహిల్స్లో బ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ గారు నిలబడినారు. అతను వాళ్ళ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చాలా పేదవాళ్లకు పట్టాలు ఇవ్వడం కానీ చాలా చేశాడు. కాబట్టి అతను కొడుకుగా ఈ పొద్దు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నాడు. కాబట్టి నా ఓటు మటుకు నా నా మద్దతు నవీన్ యాదవ్ గారికి ఇస్తున్నాను. మీరు కూడా నవీన్ యాదవ్ గారి బలపరిచి సీఎం రేవంత్ రెడ్డి గారికి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని బహుమానంగా ఇవ్వాలని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవాలని, ఇది మన రేవంత్ రెడ్డి గారికి బహుమానంగా ఇవ్వాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నవీన్ యాదవ్ గారి గెలుపు పక్కా అనేది కూడా అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. నా ఓటు నవీన్ యాదవ్ గారికి. Thank you.